హాయ్ అండి, నేను మీ దుర్గా. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అలాగే మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ తినకూడదు అంటున్నారు కదండి, అందుకని నేను కాజు పన్నీర్ కర్రీ చేస్తున్నానండి. సేమ్ హోటల్ స్టైల్లో వస్తుంది అనమాట. అలాగే డిఫరెంట్గా బగారా రైస్ కూడా చేస్తున్నాను అనమాట. అది ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దాం, వచ్చేసేయండి. అలాగే వీడియో పెట్టక కూడా నేను వన్ వీక్ అయిపోయింది కదా, అందుకని ఈరోజు మంచి రెసిపీతో వచ్చానమాట. చాలా చాలా బాగుంటుంది. నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది మీరు చూసేసేయండి. ఓకేనా, ఇంకా స్టార్ట్ చేసేద్దామా? ఇంకే వచ్చేసేయండి.
ఇప్పుడు ముందుగా అయితే బగారా రైస్కి మనం మసాలా పేస్ట్ రెడీ చేసి పెట్టుకుందామండి. ఇక్కడ చూసారు కదా, రెండించులు అల్లము, అట్లాగే వెల్లుల్లి రెబ్బలు ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్న సైజువి మీడియం సైజువి రెండు టమాటాలు సన్నగా కట్ చేసేసి వేసుకుందామండి. పండు టమాటాలు అనమాట. అలాగే ఇప్పుడు ఇదిగోండి ధనియాల పౌడరు ఒక స్పూన్ వేస్తున్నాను. అంటే నేను హాఫ్ స్పూన్తో రెండు స్పూన్లు వేసాను కాబట్టి మీకు ఒక స్పూన్ అని చెప్తున్నాను. అలాగే జీలకర్ర కూడానండి ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇదిగోండి అలాగే ఒక స్పూన్ వచ్చేసి గసగసాలు కూడా వేసేసుకోవాలి. ఇదిగోండి గసగసాలు హాఫ్ స్పూన్తోనే వేస్తున్నాను రెండు సార్లు, అందుకే నేను నేను ఇక్కడ ఒక స్పూన్ అని చెప్తున్నాను. ఓకేనా. అలాగే గరం మసాలా అండి, హోమ్ మేడ్ గరం మసాలా అనమాట, అదొక స్పూన్ వేసుకుందాము. ఇదిగోండి ఒక స్పూన్ వేస్తున్నాను. అలాగే కొంచెం జీడిపప్పులండి. ఇదిగోండి జీడిపప్పులు వచ్చేసి ఒక ఆరు ఏడు జీడిపప్పులు తీసుకోండి, చాలా కమ్మగా ఉంటుందన్నమాట ఈ బగారా రైస్కి. చూసారు కదా, ఇప్పుడు మెత్తగా పేస్ట్ చేసుకుని వచ్చేద్దామండి. ఇదిగోండి నేనైతే వాటర్ ఏం పోయట్లేదు, టమాటాలో వచ్చే వాటర్ ఉంటుంది కాబట్టి దాంతో సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే నేను గ్రైండింగ్ చేసుకుని వచ్చేస్తాను. ఇదిగోండి చూసారు కదా, గ్రైండింగ్ అయితే అయిపోయింది. ఇదిగోండి ఒక్కసారి మీకు స్పూన్తో చూపిస్తాను. చాలా మంచి మెత్తగా నలిగిపోవాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా చూసారు కదండి, ఇంత మెత్తగా నలిగి నలిగిపోయిన తర్వాత మనం తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఈ జార్ అనేది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. చూసారు కదా, ఒక బాండీ తీసుకున్నానండి, దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసాను. అలాగే ఒక ఏడెనిమిది లవంగాలు, ఒక మూడు నాలుగు చెక్క అండి, ఒక హాఫ్ ఇంచ్ ముక్కలు అనమాట చెక్క వేసాను. మరాఠీ మొగ్గ ఇదిగోండి చూసారా, స్టార్ పువ్వు ఒకటి వేసాను, మరాఠీ మొగ్గ రెండు వేస్తున్నాను. అలాగే స్టోన్ ఫ్లవర్ అండి, ఇదిగోండి బ్లాక్ యాలుక్కాయ చూసారు కదా. అలాగే బిర్యానీ ఆకు రెండు వేసాను చిన్నవి. ఇదిగోండి ఒకసారి ఇవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా మనం ఒకసారి కలుపుకుందామండి. ఇదిగోండి చూసారు కదా, అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. ఇదిగోండి ఈ విధంగా ఇది కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం ముందుగా గ్రైండింగ్ చేసి పెట్టుకున్నాం కదండి గసగసాలు, ఇవి ఏంటి టమాటాలు ఇవన్నీ గ్రైండింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసేసుకొని ఈ ఆయిల్లో బాగా వేగాలన్నమాట. అప్పుడే ఈ బగారా రైస్కి టేస్ట్ బాగుంటుంది అనమాట, డిఫరెంట్గా ఉంటుంది, కమ్మగా కూడా ఉంటుంది అనమాట. చూసారు కదా, మనం వేసిన ఆయిల్ పైకి వచ్చేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇది మంట అనేది సిమ్లోనే పెట్టుకోండి, హైలో పెట్టుకొని మీరు చేసుకొని మా మాడింది అనుకోండి అసలు ఆ ఫ్లేవర్ మొత్తం పోతుంది అనమాట, చేదు వచ్చేస్తుంది రైస్ కూడా.
చూసారు కదండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, అడుగంటనివ్వకూడదండి. ఇదిగోండి ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకుందాము. సిమ్లో పెట్టేసేసి ఇలా మూత పెట్టిన తర్వాత మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలండి. ఇదిగోండి ఈ విధంగా అనమాట. మనం వేసిన ఆయిల్ పైకి రావాలి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక గుప్పెడు పుదీనా, కొత్తిమీర ఒక గుప్పెడు వేసేసుకోండి. ఇదిగోండి చూసారా, రెండు కలిపి ఒక గుప్పెడు, మరీ ఎక్కువ కూడా అవసరం లేదు. చూసారు కదండి, ఇది కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోవాలన్నమాట. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోవాలి. ఇదిగోండి ఇప్పుడైతే రెండు పచ్చిమిరపకాయలు ఇట్లా ముక్కలు చేసుకొని వేసుకుంటున్నాను. ఒకసారి మూత పెట్టేశానండి. మధ్యలో మళ్ళీ మూత తీసి మళ్ళీ ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా మనం ఆయిల్ పైకి వచ్చేదాకా, మనం వేసిన ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా ఇవి ఫ్రై చేసుకోవాలి. నేను ఒక గ్లాసు రైస్ తీసుకుంటున్నానండి ఈ గ్లాస్తో, అందుకని రెండున్నర గ్లాసులు నేను వాటర్ పోస్తున్నాను అనమాట. ఈ గ్లాస్తో ఒక గ్లాసు రైస్. చూసారు కదా, రెండున్నర గ్లాసులు అయితే కరెక్ట్గా ఉడుకుతుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా ఒకసారి వేసిన తర్వాత ఈ విధంగా కలుపుకుందాము. కలుపుకొని సాల్ట్ వేయలేదు కండి ముందు నుంచి కూడా, ఇప్పుడు సాల్ట్ వేసేసుకుందాం. గల్లుప్పు వేస్తున్నాను. చూసారు కదా, రైస్కి సరిపోను గల్లుప్పు వేసేసుకొని ఇదిగోండి మూత పెట్టేసేసేద్దామండి. పొంగు వస్తున్నప్పుడు, ఇది వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం రైస్ వేసుకుందాము. ఇదిగోండి రైస్ వేసేద్దాము. ఇప్పుడు పొంగు వస్తుంది కదా, ఇప్పుడు రైస్ కూడా వేసేసి ఒకసారి కలిపేసేద్దామండి. ఇదిగోండి రైస్ వేసేసాం కదా, ఇప్పుడు ఒకసారి కలిపేసేసి సిమ్కి హైకి మధ్యలోనే పెట్టేసి మూత పెట్టేసేద్దామండి. చక్కగా ఉడుకుతుంది. ఈ కొంచెం బాయిల్ అయిన తర్వాత మధ్యలో ఒక్కసారి మళ్ళీ మసాలా అంతా ఒక సైడ్కి రాకోకుండా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసేసి సిమ్కి హైకి మధ్యలోనే అంత మంట అనేది తక్కువ చేసేద్దామండి. ఇదిగోండి ఇప్పుడు ఇది చూసారు కదా, ఇక్కడ నేను లవంగా పెట్టానండి, ఇందాక మీకు చూపించలేదు. ఆవిరి బయటికి పోకోకుండా చక్కగా మగ్గిపోవటం కోసం అని చెప్పేసి నేను లవంగా పెట్టాను. చూసారు కదండి, చక్కగా రైస్ అనేది అయిపోయింది అనమాట. ఒక ఫైవ్ మినిట్స్లోనే రైస్ అయిపోయింది. చూసారు కదా. ఇప్పుడైతే కాజు పన్నీర్ కర్రీ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టేసేసి ఒక స్పూన్ ఆయిల్ వేసానండి. ఇప్పుడు కాజు అన్నాం కాబట్టి ఒక గుప్పెడు కాజు అంటే ఇలా జీడిపప్పును తీసుకొని ముక్కలు ముక్కలుగా చేసి ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చూసారు కదండి. ఇదిగోండి ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసేసుకుని పెట్టుకుందామండి. ఇదిగోండి ఈ కలర్ అయితే సరిపోతుంది. అట్లాగే రెండు టమాటాలు అదే ఆయిల్లో రెండు టమాటాలు కూడా వేసేద్దాము. వేసేసి ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకుందామండి. అట్లాగే కొన్ని మనం కాజు పన్నీర్ కర్రీ అన్నాం కాబట్టి కొంచెం కాజు ఎక్కువే ఉంటా వాడ వాడాల్సి వస్తుందండి ఈ కర్రీలో. అందుకనే కొన్ని కాజులు అయితే వీటిలో కూడా టమాటాలో కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను గ్రేవీ కోసం అనమాట. చాలా కమ్మగా ఉంటుంది ఈ గ్రేవీ అనేది. అట్లాగే టమాటాలు త్వరగా మగ్గిపోవటం కోసం అనేది నేను ఇక్కడ సాల్ట్ వేస్తున్నానండి. గల్లుప్పు వేసాను. చూసారు కదా, ఈ గల్లుప్పు కూడా వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాం. టమాటాలు త్వరగా మగ్గిపోతాయి అనమాట. ఇదిగోండి చూసారు కదా, ఇప్పుడు మూత అయితే పెట్టేశానండి.
చూసారు కదా, మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు కలిపాను. చూసారు కదా, చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇవి కూడా పక్కకు తీసేసుకుందామండి. ఇదిగోండి ఈ విధంగా ఇందాక మనం రైస్కి మసాలా పేస్ట్ చేసుకున్నాం కదండి, అదే జార్లో వేస్తున్నాను. ఇదిగోండి చూడండి, టమాటాలు అలాగే జీడిపప్పు అనమాట. అట్లాగే రెండించుల అల్లం వేస్తున్నాను. ఒక ఐదారు రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను అనమాట. ఇదిగోండి చూసారు కదా, ధనియాల పౌడరు ఒక స్పూను, ఇదిగోండి జీలకర్ర పౌడర్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసాను. అలాగే హోమ్ మేడ్ గరం మసాలా కూడా ఒక హాఫ్ స్పూన్ వేసాను. నేను రెండు వందల గ్రాములు పన్నీర్ తీసుకుంటున్నానండి. దానికి సరిపోను మీ టేస్ట్ తగ్గట్టు మీరు కారం వేసుకోండి. చూసారు కదా, కారం వేసాను. అలాగే పసుపు కూడా వేసానండి. ఇదిగోండి అట్లాగే ఇదిగోండి గల్లుప్పు కూడా వేస్తున్నాను. ఇందాక ఆల్రెడీ మనం టమాటాల్లో కూడా వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఇంకా పే కర్రీలో ఇదే సాల్ట్ అనమాట. అలాగే ఒక గుప్పెడు పుదీనా, అలాగే కొత్తిమీర అనమాట వేసేసి ఈ విధంగా మెత్తగా గ్రైండింగ్ చేసేసుకున్నాను. వాటర్ అయితే వేయలేదండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా మనం గ్రైండింగ్ చేసేసి పెట్టుకున్నాం కదా, ఇది పక్కకు పెట్టేసుకొని ఇందాక మనం టమాటాలు ఫ్రై చేసుకున్న బాండీలోనే కొంచెం ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేస్తున్నానండి. వేసి ఒక నాలుగు లవంగాలు వేసానండి. ఇదిగోండి ఒక చెక్క. చూసారు కదా, మసాలాలు ఎక్కువ ఉండకూడదు అనమాట ఈ కర్రీలో. చూసారు కదా, అట్లాగే ఒక బిర్యానీ ఆకు వేసాను, ఒక మూడు యాలకులు వేసాను అనమాట. చూసారు, రైస్లో అయితే నల్ల యాలకులు వేసాను, దీంట్లో అయితే నార్మల్ యాలకులు వేసాను. అలాగే చాలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ అండి, పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకొని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం మూత పెట్టి మళ్ళీ తీస్తూ మూత పెట్టి తీసి కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, మూత పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దామండి. ఇదిగోండి అడుగైతే అంటనివ్వకూడదు అనమాట, అందుకని మధ్య మధ్యలో మూత తీసి మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ ఇలా బ్రౌన్ కలర్ వస్తే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చూసారు కదా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత మనం ముందుగా మనం గ్రైండింగ్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటాలు, కాజు ఇవన్నీ, ఆ పేస్ట్ వేసేసుకొని ఇది కూడా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో మూత పెట్టి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇదంతా కూడా సిమ్కి హైకి మధ్యలోనే పెట్టి మీరు ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే నేను మూత పెట్టేస్తున్నాను. మళ్ళీ వన్ మినిట్ అయిన తర్వాత మళ్ళీ నేను మూత తీసి ఇలా ఈ విధంగా మనం దగ్గరగా అయ్యేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, మళ్ళీ మూత పెట్టేశాను. ఇదిగోండి ఇట్లయితే సరిపోతుంది అనమాట. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ అండి చక్కగా ముక్కలుగా చేసి పెట్టుకున్నాను అనమాట. కడిగేసి శుభ్రంగా వేడి నీళ్ళలో కడిగేసి ఇదిగోండి ఈ ముక్కలు అనేది దీంట్లో వేసేస్తున్నాను. వేసేసి మెల్లగా కలుపుకోండి, లేదంటే తొందర తొందరగా ఇట్లా కలిపారంటే ఈ ముక్కలు ముక్కలు అయిపోతాయి అనమాట. మెల్లగా ఈ విధంగా కలుపుకోండి. ఇదిగోండి చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసేద్దాము. ఒక టూ మినిట్స్ ఇట్లా మనం వేయించుకుందామండి ఇట్లాగే. ఇదిగోండి మళ్ళీ మూత తీసాను. మళ్ళీ ఒకసారి కలిపేసేసి మూత పెట్టి ఇట్లా ఒక టూ మినిట్స్ నేను సిమ్లో పెట్టేసేసి ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఒక కప్పు అండి, కప్పు మంచి తీయని పెరుగు అనమాట.
చూసారు కదా, పుల్లటి పెరుగు వేస్తే ఇది బాగుండదు, అందుకని కమ్మని పెరుగు ఇట్లా ఒక కప్పు వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకుందామండి. ఇదిగోండి చూసారు కదా, కలిపేసుకొని సిమ్లో పెట్టేసేసి మనం మూత పెట్టేసేద్దాం. ఇదిగోండి ఈ విధంగా మూత పెట్టేసేసి కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి చూద్దామండి. ఇదిగోండి చూసారు కదా, ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం. ఒక గ్లాసు వాటర్. చూసారు కదా, అన్నీ ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోయినాయి కాబట్టి వాటర్ ఎక్కువ అవసరం పడదనమాట. మనకి ఎంత థిక్నెస్ కావాలో గ్రేవీ దాని మీద కొంచెం ఎక్కువగా మనం వాటర్ పోసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక గ్లాసు పోసుకొని శుభ్రంగా ఒకసారి కలిపేసి మూత పెట్టేశానండి. ఇదిగోండి చక్కగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు, ఆ జీడిపప్పు వేసేసుకుందాం. ఇదిగోండి చూసారు కదా, కాజు పన్నీర్ అన్నాం కాబట్టి జీడిపప్పు కొంచెం ఎక్కువే ఉండాలి. ఇవి జీడిపప్పు వేసేసుకున్న తర్వాత కస్తూరి మేతి అండి ఒక హాఫ్ స్పూను చేతిలో వేసుకొని ఇలా నలిపేసేసి మనం పై పైన వేసేయండి. ఈ కర్రీకి ఇది మెయిన్ అనమాట. అంత ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఒకసారి కలిపేసి మూత పెట్టేసాను. ఇదిగోండి దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు చూసారు కదా, నేను బటర్ వేస్తున్నాను. ఇదిగోండి ఒక స్పూన్ బటర్ వేసేసాను. వేసేసి మూత పెట్టేస్తున్నాను, ఇంకా కదపట్లేదనమాట. ఒక టూ మినిట్స్ అట్లా సిమ్లోనే పెట్టేసి వదిలేసేయండి. ఆ తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకోండి. ఇదైతే చపాతీలోకి కానీ నాన్ రోటీస్ అంటారు కదండి, వాటిలోకి కానీ దేనికైనా సరే చాలా చాలా బాగుంటుంది అనమాట. సేమ్ హోటల్లో కుదిరినట్టే కుదిరిందనమాట, అంత బాగుంటుంది ఈ కర్రీ అనేది. చూసారు కదండి, మీరు కూడా ఒకసారి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు ట్రై చేసి మీరు చెప్పండి. నేను చెప్పినట్టే మీరు చేసుకున్నట్టయితే మీకు పక్కా హోటల్ స్టైల్ కాజు పన్నీర్ కర్రీ అనేది మీకు డెఫినెట్గా ఆ టేస్ట్ మాత్రం వస్తుంది. రాకుంటే కనుక కామెంట్లో నన్ను అడగండి, ఓకేనా? ఇది మాత్రం నేను గ్యారంటీ. చూసారు కదండి, దీంట్లోకి నేను బగారా రైస్ చేశాను కదా, కొంచెం డిఫరెంట్గా టేస్ట్కి బాగుంటుందని చెప్పేసి నేను అలా చేశాను అనమాట. ఇదిగోండి చూసారు కదా, ఈ రెండు కాంబినేషన్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను కాబట్టి మీకు చెప్తున్నానండి. అలాగే రోటీలో కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్గా అయితే చాలామంది రోటీలోకి తింటారు, నేను రైస్లో కూడా నేను ఇలా చేస్తూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు. ఇప్పుడైతే నేను ప్లేట్లో వడ్డించేసాను కదా, మా హస్బెండ్కి నేను పెట్టేసేసి ఆయనకి ఎట్లా ఉంది ఏంటి టేస్ట్ అనేది ఆయన్ని అడుగుతానండి, మీరే వినండి, ఓకేనా? ఇప్పుడైతే మా హస్బెండ్కి అయితే ఈ ప్లేట్ ఇచ్చేస్తున్నాను, ఆయన టేస్ట్ చేసి చెప్తారు. మా పిల్లలైతే ఎప్పుడు తింటూనే ఉంటారండి, వాళ్ళకి ఈసారి కూడా చాలా చాలా బాగా నచ్చిందని చెప్పేసి అన్నారనమాట. అచ్చం హోటల్ స్టైల్లో వచ్చినట్టే వచ్చిందమ్మా అని చెప్పేసి అన్నారు. వాళ్ళకి ఈ కర్రీ అంటే ఇది చాలా చాలా ఇష్టం అనమాట. ఇప్పుడైతే మా హస్బెండ్ తింటున్నారు కాబట్టి ఆయన వాయిస్లోనే మీరు ఎలా ఉంది ఏంటి అనేది ఏం చెప్పారనేది మీరు వినండి.
ఎలా ఉంది?
ఉమ్, బాగుంది బాగుంది. లైట్ ఉప్పు తక్కువ ఉంది, మిగతా అంతా బాగుంది, టేస్ట్ బాగుంది.
ఉప్పు కొంచెం తక్కువగా ఉంది, లైట్గా.
ఉమ్, లైట్గా
టేస్ట్ మసాలా ఎక్కువ ఉందా?
బాగుంది. ఏం లేదు, నార్మల్గా ఉంది, సరిపడా ఉంది,
సరిపడా ఉందా? ఓకే, బాగుంది కదా?
బాగుంది.
ఓకే, డన్. చూసారు కదండి, ఇదేనండి ఈరోజు వీడియో. ఎలా ఉంది? మీకు నచ్చిందా? మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ మంచి మంచి కామెంట్స్ని కూడా నాకు తెలియజేయండి. ఒకసారి ఇదే విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్ అండి.